హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavitha cooking channel. ఈరోజు వీడియోలో వచ్చేసి టమోటో రసంని టేస్టీగా చాలా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా కనుక టమోటా చారుని తయారు చేసుకుంటే పక్కన సైడ్ డిష్గా కూర అవసరం లేదు, కర్రీస్ అవసరం లేదు, ఈ రసం ఒక్కటే ఉంటే చాలండి. అన్నం మొత్తం కూడా తృప్తిగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇలా ఒక్కసారి టమోటా రసంని పెట్టి చూడండి, మరీ మరీ కూడా మీరు ఇదే టమోటా రసంని ప్రతిరోజు కూడా పెట్టుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడతారు. రోజు తిన్నా అస్సలు బోర్ కొట్టదండి. అంతేకాదు జలుబు, దగ్గు, కఫ లాంటివి ఉన్నా కూడా చాలా రిలీఫ్గా ఉంటుందండి రసం పెట్టుకుని తింటే కనుక. రసం పొడితోనే పని లేకుండా ఈజీగా ఈ రసంని అయితే తయారు చేసుకోవచ్చండి. ఈ రసంని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి 3 టమోటోల్ని వేసుకోండి. ఎర్రగా పండిన టమోటోలని వేసుకోండి. ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో ఉండే చింతపండును కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వాష్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా చేత్తోనే పులిమేసుకోండి. టమాటాలు ఇంకా చింతపండు అలాగే కొత్తిమీర కూడా పూర్తిగా మెత్తబడేంత వరకు కూడా ఇలా చేత్తోనే పులిమేసుకోవాలి. టమోటోలు పూర్తిగా మెత్తబడేంత వరకు చేత్తోనే పులిమేసుకోవాలండి. ఇలా పిండేస్తే కనుక టమోటోల్లో ఉండే రసం అంతా కూడా బయటికి వస్తుంది. పూర్తిగా మెత్తబడేంత వరకు కూడా చేత్తోనే ఇలా పిండేసుకుని పులిమేసుకోవాలి. ఇలా టమోటోలని చేతితో పితికి తయారు చేసుకుంటే టమోటో రసంని చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు ఇలా చేయడానికి వీలు కాకోకుండా ఇంత మీకు ప్రాసెస్ అనేది ఎక్కువసేపు అనిపిస్తే కనుక మీరు లైట్గా మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత ఇదే సేమ్ ప్రాసెస్లో కూడా తయారు చేసుకోవచ్చండి. కాకపోతే ఇలా చేతితో పులిమి రసంని తయారు చేసుకుంటే కనుక రసం చాలా రుచిగా ఉంటుందండి. ఇలా టమోటోలు కాస్త మెత్తబడిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకొని ఆ టమోటోలని పూర్తిగా పిండేసుకోండి. ఇలా పూర్తిగా నీళ్ళల్లోకి రసం మొత్తం కలిసేటట్టు ఇలా బాగా కలిపేసుకోండి. మీ రసం క్వాంటిటీని బట్టి నీళ్ళను వేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీలో రసం కావాలో దాన్ని బట్టి నీళ్ళనైతే వేసుకోండి. ఇలా టమోటోలు మెత్తబడేంత వరకు కూడా చేత్తో పులిమేసుకొని ఈ నీళ్ళను పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా మిరియాలను వేసుకోండి. అలాగే 3 నుండి 4 దాకా ఎండుమిర్చిని వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలని కూడా ఒక 8 నుండి 10 దాకా వేసుకోండి. ఇలా వేసుకున్న వీటన్నిటిని కూడా ఇలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని మొత్తం కూడా ఇందాక టమోటోలని పిండిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళల్లోకి పొడి మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మొత్తం కూడా వేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా చేతితోనే బాగా కలిసేటట్టు కలిపేసుకుని ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచండి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని కనీసం అంటే 5 నిమిషాల పాటు మరలించుకోవాలి.
ఈ రసంని ఇలా హై ఫ్లేమ్లోనే బాగా మరలించుకోవాలండి. ఇలా హై ఫ్లేమ్లో కనీసం 5 నిమిషాల పాటు మరలించుకుంటే కనుక మనం మిరియాలు, ధనియాలు అలాగే వెల్లుల్లి ఫ్లేవర్స్ మొత్తం కూడా రసంకి బాగా పడతాయండి. ఇలా 5 నిమిషాల పాటు మరలించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ గిన్నెను పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద మరొక గిన్నెను ఉంచుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. నెయ్యి ప్లేస్లో మీరు కావాలనుకుంటే ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ రసంకి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి నెయ్యితో పోపు పెట్టుకుంటే కనుక. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లిపాయలని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, 1 టీ స్పూన్ దాకా ఆవాలు, 4-5 దాకా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపును ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని పోపు కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా లో ఫ్లేమ్లోనే పోపు కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని ఆ తర్వాత ఇందులోకి ఒక స్ట్రైనర్ని ఉంచుకొని ఇందాక మనము మరలిచి పెట్టుకున్న రసంని మొత్తాన్ని కూడా స్ట్రైన్ చేసుకోండి. ఇలా రసంని వడగట్టి రసం మొత్తాన్ని కూడా తీసుకోండి. ఇందులో వేసిన ఫ్లేవర్స్ మొత్తాన్ని కూడా మనం బాగా మరలించుకున్నాం కాబట్టి రసంలోకి వచ్చేసి ఉంటుందండి. ఇది మొత్తాన్ని కూడా మనం పక్కకు తీసేసుకోవాలి. ఇలా పూర్తిగా వడగట్టేసుకుని ఇందులో ఉండే ఇంకా రసం మొత్తాన్ని కూడా ఇలా గరిటెతో ప్రెస్ చేసేసుకొని రసం మొత్తాన్ని కూడా పూర్తిగా తీసుకోండి. ఇలా ఈ పద్ధతిలో కనుక ఒక్కసారి రసం పెట్టి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒక్కసారి తయారు చేసుకోండి. ఇలా వడగట్టుకున్న తర్వాత ఈ టమాటో పిప్పిని మొత్తం కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని రసంని బాగా ఉడికించండి. ఇలా రసం మరలుతూ ఉన్నప్పుడు పావు టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ దాకా బెల్లం పొడిని కూడా వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోకండి. టేస్ట్ బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనము ఇందులోకి బెల్లం అనేది వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు ఇంకా టమాటాలని వాడుకున్నాం కాబట్టి పులుపు ఇంకా కారంని బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఖచ్చితంగా బెల్లం వేసుకోవాలండి. అప్పుడే రసం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఈ టైంలోనే రసంని టేస్ట్ చేసుకుని ఇంకాస్త ఉప్పు లేదా కారం కనుక సరిపోకుంటే వేసుకోండి. నేను ఇంకాస్త కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ టీ స్పూన్ అంత కారం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మరలించండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మరొక నిమిషం పాటు చారును బాగా మరలిచ్చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన టమోటా రసం రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ఈ రసంని ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.